ఇటు టాలీవుడ్ ఇండస్ట్రీలో కానీ అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కానీ మెగా హీరోల గురించి చాలా రోజుల నుంచి వార్తలు వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారు రాణిస్తున్నారు. ఇక టాలీవుడ్లో మెగాస్టార్ చిరంజీవి, ఇకపోతే రామ్ చరణ్ వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు తన ఫ్యామిలీతో ప్యారిస్ టూర్ వెళ్ళిన విషయం మనకందరికీ తెలిసిందే. అక్కడ ఒలింపిక్స్ జరుగుతూ ఉన్నాయి. ప్యారిస్లో పర్యటిస్తున్నారు తాజాగా. ఈ సందర్భంగా ఒలింపిక్స్ ఫ్లాగ్ను ప్రదర్శిస్తూ ఆయా స్టేడియాల వద్ద సందడి చేశారు మెగాస్టార్ చిరంజీవి గారు. దీంతో అక్కడి తెలుగు ప్రజలు మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యామిలీని చూడగానే ఔరా అనుకున్నారు. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఒలింపిక్స్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పేరు దద్దరిల్లిందట. చిరంజీవి గారిని చూడగానే అక్కడున్న అభిమానులు జై పవర్ స్టార్, జై పవర్ స్టార్ అంటూ నినాదాలతో హోరెత్తించారట. దీంతో ఇది చూసి మెగాస్టార్ చిరంజీవి గారు షాక్ అయ్యారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా భారతదేశం తరపున ప్రాతినిధ్యం వహిస్తున్న క్రీడాకారులకు మెగాస్టార్ చిరంజీవి గారు, రామ్ చరణ్లు ఈ విధంగా శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు అందరూ పతకాలు గెలవాలని ఆకాంక్షించారు. ఆపై మన తెలుగు రాష్ట్రాల నుంచి గేమ్స్లో పాల్గొంటున్న వారిని కలిసి దగ్గరుండి వారిలో కొత్త ఉత్సాహాన్ని నింపుతున్నారు మెగా ఫ్యామిలీ సభ్యులు.